జూలై ఆరో తారీఖు రోజు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉండింది. ఎమ్మెల్యే గారు మాత్రమే రూమ్లో ఉన్నారు. నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం, నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు.
తనను సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం లైంగికంగా వేధింపులకు గురిచేశాడంటూ ఓ మహిళ చేసిన ఆరోపణలపై టీడీపీ దృష్టి సారించింది. మొన్నటి ఎన్నికల ముందు వరకు సత్యవేడులో వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కోనేటి ఆదిమూలం ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. టీడీపీ నుంచి విజయం సాధించిన ఆయన రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత లైంగిక వేధింపులకు పాల్పడడం ప్రారంభించాడంటూ బాధిత మహిళ చేసిన ఆరోపణలపై స్పందించిన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కోనేటి ఆదిమూలంను తక్షణమే టీడీపీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు లేఖను విడుదల చేశారు.